Nandyal జిల్లా కేంద్రంలోని మరాఠీ కాటన్ మిల్లులో ఏర్పాటు చేసిన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులు పత్తి కొనుగోలు కేంద్రాల వద్ద నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ నాణ్యతా ప్రమాణాల పేరుతో గత రెండు రోజుల క్రితం నుంచి పత్తి కొనుగోలు చేయకుండా ఇబ్బంది పెడుతుండడం వల్ల ఆగ్రహించిన రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిపిఎం పార్టీ నాయకుల జోక్యంతో నేడు ఉదయం నుంచి సీసీఐ అధికారులను బయటకు వెళ్లనివ్వకుండా లోపలనే అడ్డగించి ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు కేంద్రానికి తెచ్చిన మొత్తం పత్తిని రైతుల నుంచి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి టి రామచంద్రుడు, జిల్లా కమిటీ సభ్యుడు శ్రీనివాసరెడ్డి, సిపిఎం జిల్లా నాయకులు నరసింహ నాయక్, బి బాలవెంకట్, పి నరసింహ, కృష్ణ తదితర రైతులు అండగా నిలబడ్డారు. ఈ సందర్భంగా టి రమేష్ కుమార్, టి రామచంద్రుడు మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం పత్తి కొనుగోలు కోసం పెట్టిన షరతుల వల్ల రైతాంగానికి తీవ్ర నష్టం జరుగుతున్నదని, స్టాక్ బుకింగ్ పేరుతో పది రోజుల కాలయాపన, కొనుగోలు కేంద్రాలకు పత్తి వచ్చిన తర్వాత నాణ్యత పేరుతో అధికారులు వెహికల్స్ వెనక్కి తిప్పి పంపడం దుర్మార్గమైన చర్య అని, కేవలం సీసీఐ అధికారుల మధ్య దళారులు ఇచ్చే కమిషన్లకు ఆశపడి నాణ్యతగా ఉన్న పత్తిని కూడా బాగాలేదంటూ రిజెక్ట్ చేస్తున్నారు.
రైతులకు అన్యాయం చేస్తున్నారు చేస్తున్నారు సీసీఐ. రైతులు చేతులు పట్టుకోండి. నిన్ను ఎక్కడికి పోనిచ్చేది లేదు. నువ్వు పది సమాధానం చెప్పాలా, పోవాలా?
ఏం సార్, మూడు రోజులు నాలుగు రోజులు మీకే మీ కొరకు ఈడ మాట్లాడుతూ నువ్వు వెళ్ళిపోతే.
ఆ, ఎక్కడికి పోనిచ్చేది లేదు. కూర్చో, ఇక్కడ కూర్చో. కావాలంటే మాకు సభ పత్తి కొనుగోలు చే- అక్కడ వెళ్ళండి.
ఆ, ఏం సార్, మా పరిస్థితి ఏం సార్?
రాఘవేంద్ర గారు, మీతో అయ్యేటువంటి సమస్యను పెద్దది చేయకండి.
మాకు రేట్ సార్, శాతమే చేయలే మీరు అసలు పంటలు.
మీకై మీరు పెద్ద చేసేయడానికి పరిస్థితి బాగుండదు. అర్థం చేసుకోండి రైతుల ఇబ్బందులే. మీరు ఇప్పుడు మాట్లాడతామని హామీ ఇచ్చినారు. ఐదు నిమిషాలు టైం అడిగారు.
మిల్లలు మటన్ కట్టుకున్నారు.
ప్రెస్ వాళ్ళకు రైతుల పట్ల సీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల సీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. సమాధానం చెప్పే వరకు, సమాధానం చెప్పే వరకు చెప్పాలి. సీసీ అధికారులు సమాధానం, సీసీ అధికారులు సమాధానం, సీసీ అధికారులు సమాధానం, సీసీ అధికారులు సమాధానం. రైతులకు సీసీ అధికారులు సమాధానం, రైతులకు సీసీ అధికారులు సమాధానం. పత్తి కొనుగోలు చేస్తామని సీసీ అధికారులు హామీ.
మూడు రోజులు